శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మొట్టమొదటి పౌర్ణమి రాబోతుంది. ఈ నెల ఏప్రిల్ పన్నెండవ తారీఖున శనివారం రోజున పౌర్ణమి తిథి ఏర్పడింది. ఈ చైత్ర పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ రోజు ఎంతో శక్తివంతమైన రోజు కాబట్టి భరించలేని కష్టాల్లో ఉన్నటువంటి వారు ఎవరూ చూడకుండా రహస్యంగా ఉప్పు మరియు ఆవాలతో ఇలా చేస్తే ఒక్క గంటలో కష్టాలు తీరి వద్దన్న డబ్బు వస్తుంది. ఓం శ్రీ వారాహి దేవ్యాయ నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం. వారాహి అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఉప్పు మరియు ఆవాలతో ఇలా చేస్తే కేవలం అరవై నిమిషాల్లో కష్టాలు తీరిపోయి ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. అసలు భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఉప్పు మరియు ఆవాలతో ఏ విధమైన పరిహారాన్ని పాటించాలి, ఏ విధంగా చేయాలి, ఇలా చేయటం వల్ల నిజంగానే మన కష్టాలు తీరిపోతాయా, అరవై నిమిషాల్లో మన ఇంట్లోకి డబ్బు ఏ విధంగా వస్తుంది అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. భరించలేని కష్టాల్లో ఎవరైతే ఉన్నారో వారు ఉప్పు ఇంకా ఆవాలతో ఈ చిన్న పరిహారాన్ని పాటిస్తే చాలు, మనకున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. అసలు ఉప్పు ఆవాలతోనే పరిహారాలని ఎందుకు చేయాలి అనే విషయానికి వస్తే, ఉప్పు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన ఈ ఉప్పుతో మనం గనక ఈ చిన్న పరిహారాన్ని పాటించినట్లయితే మనకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ చాలా తేలిగ్గా తొలగించుకోవచ్చు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన ఉప్పుతో మనం ఏ విధమైనటువంటి పరిహారాన్ని పాటించినా కూడా అది ఖచ్చితంగా సిద్ధించి తీరుతుంది. ముఖ్యంగా సిద్ధశాస్త్రంలో చెప్పినటువంటి ఈ ఉప్పు మరియు ఆవాల పరిహారం అనేది మన జీవితంలో కొన్ని రకాల మార్పులను తీసుకువస్తుంది. మానవ జీవితంలో డబ్బు చాలా ప్రత్యేకమైనదని చెప్పుకోవచ్చు. మనిషి జీవించాలన్నా, ఏ పని చేయాలన్నా కూడా డబ్బు ప్రధాన పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఇటువంటి డబ్బులు సంపాదించటం కోసం మనిషి ఎన్నో కష్టాలను అనుభవిస్తున్నాడు. ఎంత శ్రమపడ్డా, ఏ విధమైన కష్టాలని చేసినా మనకు ఒక్క రూపాయి ఆదాయం లేదు. ఎంత సంపాదించినా చేతిలో ఒక్క క్షణం కూడా నిలవకుండా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఈ విధమైన బాధలకి, కష్టాలకి విముక్తిగా మనం ఉప్పు అలాగే ఆవాలతో ఈ చిన్న పరిహారాలు పాటిస్తే చాలు. మనకున్న ఆర్థిక ఇబ్బందులు, ఎంత సంపాదించినా చేతిలో డబ్బు ఉండకపోవటం, ఇలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. సిద్ధశాస్త్రంలో చెప్పబడిన ఏ పరిహారమైనా సరే మన పూర్వీకులు, పెద్దలు ఆచరించి ఆ ఫలితాన్ని పొందిన తర్వాతే మనకు చెప్పిన విషయాలు ఇవి. ఈ విధంగా సిద్ధశాస్త్రం చెప్పబడింది. మనకు ఈ ఉప్పు ఆవాల పరిహారం అనేది మనకి చాలా తొందరగా అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని పాటించటం ద్వారా మనకున్న భరించలేని కష్టాలని తొలగించుకోవచ్చు. ముఖ్యంగా ప్రస్తుతం అనుభవిస్తున్న ఆర్థికపరమైన సమస్య ఒకటి అయితే, రెండవది దాంపత్య జీవితంలో ఒడిదుడుకులు. ప్రతి ఒక్కరికి కూడా కోపం, ఆవేశం అనేది ఈ రోజుల్లో చాలా ఎక్కువ అయిపోతుంది. ఈ కోపం ఇంకా ఆవేశం కారణంగా భార్యాభర్తల మధ్యన అనుమానాలు, మాట పట్టింపులు, గొడవలు అనేకమైనవి వస్తున్నాయి. ఈ విధంగా ఇంట్లో ప్రశాంతత లేక, బయటకి వెళితే ఆర్థిక పరంగా అభివృద్ధి లేక, ఏ విధంగా చూసుకున్నా కూడా ప్రతి ఒక్క మనిషికి జీవితంలో ఇబ్బందులు అనేవి చుట్టూ ఉన్నాయి. ఈ విధమైనటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగించుకోవాలి అంటే ఉప్పు ఇంకా ఆవాల పరిహారం చాలా సరైనది అని చెప్పుకోవచ్చు. మనం ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఈ చిన్న పరిహారాన్ని పాటించినట్లయితే మనకు విశేషమైన ఫలితం ఉంటుంది. చాలామంది డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నో పరిహారాలని చేయించుకుంటూ ఉంటారు. ఎన్నో రకాల పూజలను, దోష నివారణలను చేయించుకుంటూ ఉంటారు. కానీ ఏ ఒక్కటి ఫలించక డబ్బు వృధా అయిపోతుంది. చాలా బాధపడుతూ ఉంటారు. ఇలాంటి వారు కూడా ఈ చిన్న పరిహారాన్ని పాటించటం వలన మీకు విశేషమైన ఫలితం ఉంటుంది. ఇక ఉప్పు మరియు ఆవాలతో ఏ విధమైనటువంటి పరిహారాన్ని పాటించాలి అనే విషయానికి వస్తే, ఈ పరిహారం కోసం ముందుగా మనం తీసుకోవాల్సింది ఒక మట్టి పాత్ర లేదా మట్టి మూకుడు కానీ లేదా మట్టి ప్రమిద కానీ తీసుకోవాలి. ఈ విధంగా ఒక మట్టి పాత్రని తీసుకున్న తర్వాత ఇందులో ముందుగా ఉప్పుని అంటే కల్లుప్పుని మాత్రమే వేయండి. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన కల్లుప్పుని మనం ఈ పరిహారం కోసం ఉపయోగించుకోవాలి. ఈ మట్టి పాత్రలో మూడు గుప్పిళ్ళ కల్లుప్పుని వేసుకోవాలి. ఈ విధంగా ఉప్పుని వేసిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ నల్ల ఆవాలు కానీ లేదంటే తెల్ల ఆవాలని కానీ మీకు అందుబాటులో ఏ విధమైన ఆవాలు ఉంటాయో ఆ ఆవాలు ఒక టేబుల్ స్పూన్ ఆ ఉప్పు పైన వేసుకోవాలి. ఈ విధంగా ఆవాలని వేసుకున్న తర్వాత ఆ మట్టి పాత్రని మన చేతిలోకి తీసుకోవాలి. మనం రెండు చేతుల్లో ఈ మట్టి పాత్రను తీసుకొని మన ఇంట్లో అన్ని గదుల్లో కలియ తిరగాలి. అన్ని మూలలు కూడా కలియ తిరగాలి. ఈ విధంగా తిరగటం వలన మన ఇంట్లో ఉన్న చెడు శక్తి మొత్తం మట్టి పాత్రలో ఉన్న ఉప్పు ఇంకా ఈ ఆవాలు లాగేసుకుంటాయి. ఆవాలకి కూడా పరిహార శాస్త్రంలో చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తాయని చెప్పబడినటువంటి వస్తువు. కాబట్టి ఇలాంటి ఆవాలతో ఈ పరిహారం కనుక పాటించినట్లయితే మనకి విశేషమైనటువంటి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ఉప్పు అలాగే ఆవాలు ఈ మట్టి పాత్రలో తీసుకున్నాం కదా, ఇప్పుడు దానిని పట్టుకొని మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో కలియ తిరగాలి. ఇక చేతితో పట్టుకొని కలియ తిరిగాం కదా, ఆ మట్టి పాత్రను మనం ఎవ్వరూ కూడా చూడకుండా, ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో, ఎవరికి కూడా కనబడని విధంగా మన ఇంట్లో ఏదో ఒక మూలన పెట్టాలి. ఈ విధంగా పెట్టడం వల్ల మన ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ అంతా కూడా ఈ ఉప్పు ఇంకా ఆవాలు లాగేసుకుంటాయి. మనం ఈ పరిహారం చేసేటప్పుడు కానీ చేస్తున్నప్పుడు కానీ గుర్తుపెట్టుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, మన నిండు మనసుతో మన సంకల్పాన్ని అమ్మవారికి చెప్పుకోవాలి. అమ్మ లక్ష్మీదేవి, మాకున్నటువంటి భరించలేని కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, దాంపత్య జీవితంలో ఇబ్బందులు, ఇలా ప్రతి ఒక్కదాన్ని కూడా తొలగించు తల్లి. మా ఇంట్లో సుఖ సంతోషాలు నిండుకునేలాగా దీవించు తల్లి అని అమ్మవారికి మనస్సులో ధ్యానించుకోవాలి.
అదేవిధంగా ఈ పరిహారం మనం చేసుకున్నట్లుగా ఎవరికి కూడా తెలియనివ్వకూడదు. ఈ విధమైన జాగ్రత్తలని పాటిస్తూ ఈ పరిహారాన్ని గనుక పాటించినట్లయితే మనకు కేవలం అంటే కేవలం అరవై నిమిషాల్లో అంటే ఒక్క గంటలో విశేషమైన ఫలితం కలుగుతుందని సిద్ధశాస్త్రంలో చెప్పబడి ఉంది. అలాగే మీ కల్లారా మీరే చూస్తారు, ఏదో ఒక విధంగా అదృష్టం అనేది మీకు వరించి తీరుతుంది. కాబట్టి ఈ విధంగా ఉప్పు అలాగే ఆవాలతో ఈ పరిహారాన్ని పాటించండి. ఇక మనం ఈ మట్టి పాత్రని ఇంట్లో ఒక మూలన పెట్టాం కదా, రహస్యంగా ఈ మట్టి పాత్రను ఏం చేయాలి అనే విషయానికి వస్తే మనం ఈ పరిహారాన్ని ఏ రోజైనా పాటించవచ్చు. ఈ రోజున సాయంత్రం ఉప్పు అలాగే ఆవాల పరిహారం పాటించినట్లయితే గనక ఈ రోజు రాత్రి నుండి ఇరవై నాలుగు గంటల పాటుగా మనం ఈ ఉప్పు పాత్రని మన ఇంట్లో ఒక మూలాన పెట్టి ఉంచాలి. అలా ఇరవై నాలుగు గంటలు గడిచిన తర్వాత ఈ ఉప్పు పాత్రను తీసుకువెళ్ళి ఎవరూ తొక్కని ప్రదేశంలో, ఎవరు చూడకుండా, ఎవరికంటా పడకుండా పారే నదిలో కానీ లేదంటే ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ పడవేయండి. ఈ విధంగా చేయటం వల్ల మన ఇంట్లో ఉండే చెడు శక్తి అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. తద్వారా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనపైన స్థిరంగా ఉంటుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో ప్రవేశించి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. మనపై సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. అఖండ ఐశ్వర్యాన్ని పొందవచ్చు. ఈ విధంగా ఈ చిన్న పరిహారాన్ని ఉప్పు మరియు ఆవాలతో పాటించటం ద్వారా విశేషమైన ఫలితాలైతే మీకు దక్కుతాయి. కాబట్టి ఈ ఉప్పు మరియు ఆవాల పరిహారానికి మనం పరిశుభ్రంగా ఉన్నప్పుడు అంటే పూర్తిగా ఎటువంటి మైలా దోషం, మాంసాహారం, మద్యపానం ఇలాంటివి ఏమీ లేకుండా చూసుకొని చాలా జాగ్రత్తగా ఈ పరిహారాన్ని పాటించాలి. ముఖ్యంగా ఎవరికీ తెలియకుండా చాలా రహస్యంగా ఈ పరిహారాన్ని పాటించాలి. తద్వారా కేవలం అరవై నిమిషాల్లో అంటే ఒక్క గంటలో మన కష్టాలన్నీ తీరిపోతాయి. మన ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. ఈ పరిహారం చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. ఎలాంటి ఖర్చు అనేది లేకుండా ఈ పరిహారాన్ని పాటించటం వలన మీకు విశేషమైనటువంటి ఫలితం సిద్ధిస్తుంది. అలాగే లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని మనం పొందవచ్చు. అమ్మవారి మహిమల ద్వారా వచ్చిన ఈ వీడియో I hope మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.